పూర్వ విద్యార్థుల సమావేశం 1983-84 10వ తరగతి బ్యాచ్ యొక్క పూర్వ విద్యార్థుల సమావేశానికి విచ్చేసిన అందరికీ స్వాగతం, సుస్వాగతం. మొదటగా మన కార్యక్రమానికి ప్రధాన అతిథిగా భారత రాష్ట్రపతి అవార్డు గ్రహీత, వ్యవస్థాపక అధ్యక్షులు, మహాకవయిత్రి మొల్ల సాహితీపీఠం యొక్క వ్యవస్థాపక అధ్యక్షులు, అలాగే ఎన్నో అవార్డులు పొందినటువంటి, అలాగే ఈ ప్రస్తుత ఈ పాఠశాలలో దాదాపు 15 ఏళ్ల పాటు పనిచేసి ఎంతో మంది విద్యార్థులను తీర్చిదిద్దినటువంటి మహా గొప్ప వ్యక్తి శ్రీ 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 గానుగపెంట హనుమంతరావు సార్ గారిని వేదిక మీదికి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాము. Big claps. తర్వాత ఈ కార్యక్రమానికి అధ్యక్షులుగా ప్రస్తుత హెడ్ మాస్టర్ అయినటువంటి బి సత్యనారాయణ సార్ గారు ఎక్కడున్నా త్వరగా వచ్చి వేదిక మీదకి వేదికను అలంకరించవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. సార్, హెడ్ మాస్టర్ సార్ అవునా? పాఠశాలలో పనిచేసినటువంటి ఓబుల్ రెడ్డి సార్ రిటైర్డ్ ఎంఈఓగా పనిచేశారు. తర్వాత ఈ పాఠశాలలో కొన్ని సంవత్సరాల పాటు సైన్స్ ఉపాధ్యాయునిగా పనిచేసినటువంటి ఓబుల్ రెడ్డి సార్ గారిని మీదికి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం.
అడిగిన వెంటనే కాదనకుండా, కాదనడం కాదు, సంపూర్ణ సహకారం ఇచ్చినటువంటి ఈ పాఠశాల హెడ్ మాస్టర్ మాన్యశ్రీ బండి సత్యనారాయణ గారికి, ఉపాధ్యాయులు అలాగే రవికేశవరావు గారికి, హరినాథ్ గారికి, మిగిలిన ఉపాధ్యాయులందరికీ కూడా ధన్యవాదములు, అభివందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఒకసారి దీపం సర్వే, దీపానికి సంస్కృతిలో దీపం అంటే వెలుగు, వెలుగు లేనిది అంతా అంధకారమే. ఆ వెలుగునిచ్చేటువంటి జ్యోతికి నమస్కరిస్తూ తర్వాత సర్వేపల్లి రాధాకృష్ణన్ గారికి, తర్వాత సరస్వతీదేవికి నమస్కారాలు అర్పిస్తూ
ఈ ఇంతమంది పెద్దలు ఇట్లాంటి కార్యక్రమంలో నన్ను మాట్లాడమంటే ఏం చేయాలని, మీరందరూ కూడా నాకు సీనియర్సే, ఆల్మోస్ట్ మా బ్యాచ్ అట్లే ఉంటారు. నేను కూడా 84-85 బ్యాచ్లో 10th అయిపోయిన స్టూడెంట్ను. రీసెంట్గా 3 years back మేము కూడా మైదుకూరులోనే చేసుకున్నాము. మా గురువులందరినీ ఒక్కసారి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవాలని. అంతకంటే ముందు పలుగురాళ్లపల్లి అంటే ఇక్కడికి వచ్చినంత వరకు నాకు అంత తెలియదు. ఒక 2 సార్లు మానిటరింగ్ వచ్చిన ఎస్ఎస్సి స్టూడెంట్స్ కోసము అప్పుడు చూసి నేను ఈ స్కూల్ను సెలెక్ట్ చేసుకున్నాను, ఇటు మైదుకూరుకి దగ్గరగా ఉన్నాను కదా అని. కానీ ఈ చరిత్ర ఏంటంటే ఈ స్కూల్లో పనిచేయడం నా అదృష్టంగా, పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. తర్వాత ఇంకోటి, గురు శిష్యులు అంటే ఎప్పుడో రామకృష్ణులు వాళ్ళందరూ చెప్పారు సారు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నేను చూసినంతలో మీ ఇక్కడ గురువులకు మీరు పాదాభివందనం చేసి అందరూ చేసిన ఆ ఒక్క విషయాన్ని చూస్తే ఆ గురు శిష్యులందరూ అవసరం లేదు, ఈ గురు శిష్యులే అంతకంటే గొప్ప వాళ్ళు.
నేను కూడా 10,000 రూపాయలు ఇస్తాను.
పలుగురాళ్లపల్లి హై స్కూల్లో ఒక సరస్వతీదేవి విగ్రహం పెట్టండి. చదువుల తల్లి ఆ సరస్వతి యొక్క ఆశీస్సులు ఉండాలి. మనం ఎంతటి వాళ్ళమైనా కూడా ఉపాధ్యాయులకు శిష్యులమే. ఉపాధ్యాయుడి కంటే ఉన్నతుడు లేడు ప్రపంచంలో. ప్రధానమంత్రికి రాష్ట్ర
అంతలో నేను చూసింది ఏమంటే, నేనే చదువుకునేటప్పుడు కూడా ఈ స్కూల్లో చదివినప్పుడు కానీ తర్వాత కానీ, అరే ఎవరన్నా ఎక్కడో ఇప్పుడు సిటీల్లో ఉండేవాళ్ళు ఎవరన్నా వచ్చి మనకి ఏదైనా మంచి మాట చెప్తే బాగుంటుంది కదా, మనకు మంచి గైడెన్స్ ఇస్తే బాగుంటుంది కదా ఏదన్నా అనేది చాలా చాలా తపన ఉండేది అప్పట్లో. ఈ పని వాళ్ళు చేసి ఉండొచ్చు కదా అని. వాళ్ళు ఆ పని చెయ్యాలి అంటే వాళ్ళకి మోటివేషన్ ఉండాలి. ఫస్ట్ ఇక్కడ ఉన్న పిల్లవాడికి నిన్నెందుకు వాళ్ళు గుర్తించాలి అనేది ఒక ఫస్ట్ పాయింట్. ఆ మాట పిల్లలకు తెలియదు, వాళ్ళను అక్కడ ఉండే వాళ్ళు గుర్తించాలి. కనీసం బాగా జీవితంలో ఎదిగిన వాళ్ళు.
కానీ నేను దాదాపు జోగుపల్లిలో 8 సంవత్సరాల పైన పనిచేసినాను. ముట్టు ఏకోపాధ్యాయునిగా అక్కడ వేసినారు, అక్కడ ఎవరు ఉపాధ్యాయులు లేరు. అదేవిధంగా ఈయన గజ్జల వేణుగోపాల్ గారు నన్ను పిలిపించి, అయ్యా అక్కడ ఎవరు చదువు చెప్పలేదు, మా పాఠశాల కనీసం 5-6 మంది వస్తున్నారు, మీరన్నా శ్రద్ధ తీసుకొని చదువు చెప్పండి అని ఆయన అడిగినాడు. అప్పటి నుంచి నాకు ఆ 8 సంవత్సరాలు ఏకోపాధ్యాయునిగా ఆ పాఠశాలకు రావడము, ఆ పాఠశాలలో ఉదయం నుంచి సాయంత్రం దాకా పనిచేయడము, ఆ విద్యార్థులకు బోధించడము, మరలా ఇంటికి పోవడము, నేను స్వయం కృషితో మళ్ళా డిగ్రీ పాస్ కావడము, ఈ విధంగా వాళ్ళు ఎంతో అభివృద్ధి చేసినారు, నా శాయశక్తులా చేసినాను.
మైక్ దగ్గర పెట్టుకోండి.
నాకు ఇక్కడికి 10 కిలోమీటర్లు పైన ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ నాకు కనిపించే వాళ్ళు, స్టేజీ మీద ఉన్న వాళ్ళు, ఈవెన్ నాకు దగ్గర చదువుని అభ్యసించిన వాళ్ళే. అంత దూరం నుండి కూడా అయితే ఆ రోజున అంటే 1975 నుంచి 82 వరకు దాదాపు 6 సంవత్సరాల 7 నెలల 10 రోజులు ఇక్కడ సామాన్య శాస్త్రోపాధ్యాయునిగా పనిచేశాను.
సార్ ఎన్నోసార్లు నేను చూస్తున్నాను. సార్ నాకు బాగా సుపరిచితుడే. సార్ మాకంటే ముందు మా నాన్నగారు ఇక్కడ పలుగురాళ్లపల్లె హై స్కూల్, ఎలిమెంటరీ స్కూల్లో అక్కడే పనిచేసినాడు. సార్ ఇక్కడ నేను 1982 జూలై 17న మొట్టమొదట ఈ స్కూల్లోనే చేరినాను. అప్పుడు ఇక్కడ ఉండేటి 2 షెడ్లు మాత్రం ఇక్కడ వేసినారు. అదంతా పాత స్కూలు. స్కూల్లో మొట్టమొదట కాబట్టి కొంచెం ఎట్టైనా సరే బాగా పిల్లలకు బాగా అభివృద్ధి చేయాలనేటువంటి తపన ఎక్కువ అసలు నాకు. బాగానే నా శక్తి వరకు నేను పిల్లలకు బోధించినాను ఇక్కడ.
మన పాఠశాలలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి 83-84 10th class విద్యార్థులకు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని మమ్మల్ని కూడా ఆహ్వానించినందుకు వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఈ పలుగురాళ్లపల్లె జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఒక చారిత్రాత్మకమైనటువంటి పాఠశాల ఇది. ఎందుకంటే 1961లో ఈ పాఠశాలను ఏర్పాటు చేసి, మరి ఇక్కడ కందిమల్లాయపల్లి తర్వాత పలుగురాళ్లపల్లి ఈ రెండు పాఠశాలలే మన చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలన్నిటికీ కూడా ఈ రెండు పాఠశాలలు హై స్కూల్స్. దాదాపు నేలటూరు నుండి ఈ పక్క పాయలకుంట, తర్వాత సాగుచెట్టుపల్లి, ఎక్కడెక్కడి నుంచో అనేక మంది విద్యార్థులు ఇక్కడ వచ్చి చదువుకొని ఈ పాఠశాలలో మంచి విద్యను పొంది ఈరోజు వారు జీవితంలో బాగా ఉన్నత స్థానాలలో ఉన్నటువంటి చరిత్ర కలిగినటువంటి పాఠశాల ఇది. మరి నేను ఈ పాఠశాలలో 1977-78 10వ తరగతి విద్యార్థిగా ఉండి
విధి నిర్ణయాలు కొన్ని జరుగుతాయి. సార్ను కలవాలి కలవాలని చాలాసార్లు అనుకున్నాను, కానీ నేను ఎప్పుడు కలవడానికి కుదరలేదు. ఈరోజు యాక్చువల్లీ సార్ని కలవడానికి నాకు అవకాశం దొరికింది. యాదృచ్ఛికంగా ఈరోజు నేషనల్ సివిల్ సర్వీసెస్ డే అని నాకు కూడా ఇందాకే తెలిసింది. ఉద్యోగాలు వస్తున్నాయంటే మాకు సాయం చేసిన టీచర్లు కానీ, డౌట్స్ క్లియర్ చేసిన ప్రొఫెసర్లు కానీ వాళ్ళే కారణం. కాబట్టి ఈ అవకాశాన్ని కల్పించిన వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలుపుతున్నాను.
ఎంత ఆనందమైందో అసలు చెప్పలేకపోతాను. ఎందుకంటే ఈ 10వ తరగతి అయిన తర్వాత నేను ఆల్మోస్ట్ కడప జిల్లాలో లేను. కంప్లీట్గా నా చదువు అంతా కూడా కడప జిల్లా బయటే సాగింది. ఎవరైనా వచ్చినప్పుడు కడప జిల్లా అంటే ఎంత ఆనందమో నాకు. ఎక్కడ చదువుతున్నా, ఎక్కడున్నా, ఎక్కడ వర్క్ చేస్తున్నా, ఏం చేస్తున్నా కూడా. సో ఇలాంటి పలుగురాళ్లపల్లె స్కూల్లో చదవడం అనేది ఎంత అదృష్టం అంటే, చుట్టుపక్కల దాదాపు 10-15 కిలోమీటర్లలో ఎక్కడ హై స్కూల్ ఉండేది కాదు అప్పుడు. మైదుకూర్, పోరుమామిళ్ళ, బద్వేల్ అట్లా ఉండేటి, మధ్యలో ఎక్కడా ఉండేటి కాదు. వీటన్నిటికీ అన్ని పల్లెలకు ఈ ఊరు చాలా ఆదర్శంగా ఉండేది. ఈ
శిష్యులు, ఉపాధ్యాయులు ఇక్కడ అందరూ కూడా గ్యాదర్ కావడం అనేది జరిగింది. ఈ గ్యాదర్ కావడం అనేది ఒక సంవత్సరానికి సంబంధించి, అంటే 1983-84కు సంబంధించి. ఈ సంకల్పం మేము ఏమనుకుంటా ఉన్నామంటే, ఇంతకు ముందు కూడా ప్రయత్నం చేసినాం. పూర్వపు విద్యార్థులందరూ కూడా ఈ పాఠశాలలో చదివినటువంటి విద్యార్థులందరినీ కూడా గ్యాదర్ చేసేదానికి 2-3 ప్రయత్నాలు చేసినాం. అది కార్యరూపం దాల్చల. ఏదో ఈ రోజు ఇది ఈ విధంగా జరగడం అనేది శుభ పరిణామం.
ఈయన స్కూల్ టీచర్గా కూడా ఉన్నాడు. మొట్టమొదట పలుగురాళ్లపల్లి చెప్పల్లి చిన్నబసయ్య గారు, బాగపేట వెంకటరమణయ్య గారు, మాదా పిచ్చయ్య గారు, చిన్న చిదంబరయ్య శెట్టి వాళ్ళందరూ కలిసి ఫస్ట్ టైంలో స్కూల్ డొనేషన్ కట్టి పలుగురాళ్లపల్లికు స్కూల్ కావాలని తెచ్చినప్పుడు ఆ రోజు. అప్పటి నుంచి ఇంతవరకు కాలక్రమేణా స్కూల్ అభివృద్ధి చెందింది. ఇప్పుడు మన ప్రభాకర్ సార్ అని మలుగుడు.
పాఠశాలకు వెళ్తే అక్కడ ఉండే ఒక చిన్న ఉపాధ్యాయుడికి నమస్కరించినాడు. నమస్కరిస్తే అప్పుడు, సార్ మీరు పెద్దలు నాకు నమస్కరించినారంటే, నీకు కాదు నేను నమస్కరించింది, నీలో ఉండే గురువుకు అన్నారు. గోపాలకృష్ణ గోఖలే ఏం రాజకీయం తర్వాత ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత నువ్వు ఏ పదవి స్వీకరిస్తావా అంటే ఈ అందరినీ తయారు చేసి ఉపాధ్యాయ వృత్తిని స్వీకరిస్తాను కానీ వేరే వృత్తిని స్వీకరించినారు. అటువంటి గొప్ప అది గురుతత్వం అనేది నిజంగా మనకు తెలియజేశారు. నిజంగా ఈ సమావేశాన్ని ఎంతో కష్టపడి ఏర్పాటు చేసిన వాళ్ళందరికీ కూడా అభినందనీయము. ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా జరపండి అని మొదటి నుంచి వాళ్ళందరికీ ఒక సజెషన్స్ ఇస్తూ ఒక మన అందరికీ ఒక ఆదర్శంగా ఉంటూ సార్ను నిజంగా ఎన్నో రోజులైంది సార్ను చూసి ఈరోజు ఇంత గొప్పవారిని ఇంత 85 ఏళ్ల వయసులో ఇక్కడికి వచ్చి అందరికీ సలహాలు ఇస్తూ మన అందరినీ ముందుకు నడిపిస్తున్న గానుపేట హనుమంతరావు సార్ గారికి పాదాభివందనం చేసుకుంటూ.
ఏ గ్రామానికైనా బడి గుడి అవసరం. మరి గుడిలో ఉండేటటువంటి దేవుడు వరాలు ఇస్తాడో ఇవ్వడో నాకు తెలియదు, కానీ బడిలో ఉన్నటువంటి ఉపాధ్యాయుడు ఖచ్చితంగా విద్యార్థి యొక్క కోరికలను తీర్చగలడు. కాబట్టి ఈ బడి మీద మనము కాస్త మనసు పెట్టి, మనము ఆర్థికంగా సహాయం చేయకపోయినా పర్వాలేదు, కానీ మనము మాటల రూపంలో కూడా దానికి పురోభివృద్ధికి మనం పాటుపడవచ్చు.
వాడు కోటీశ్వరుడు కానీ, కొమ్ములొచ్చినోడు కానీ, భారత రాష్ట్రపతి కానీ, కేసీఆర్ ఏం చేసినాడు? నిండు సభలో, ప్రపంచ మహాసభల్లో పాదాభివందనం చేసి పాదపూజ చేశాడు గురువు కె చంద్రశేఖరరావు, తెలంగాణ పూర్వపు ముఖ్యమంత్రి. అది గురువు యొక్క ఈరోజు నాకు ఆరోగ్యము, ఆయుస్సు, ఉత్సాహము పెరిగింది. అసలు ఆకలనే మాటే లేదు. మరి ఈ వయస్సులో కూడా ఇంత అనర్గళంగా మాట్లాడుతున్నానంటే మరి మీరిచ్చిన స్ఫూర్తి, మీ ప్రేమ నేను దిగంగానే చుట్టుకున్నాను. సార్ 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 చాలండి ఈ జన్మకు, ఈ జన్మకి ఇది చాలండి. ఏ ఎమ్మెల్యేకి ఇంత గౌరవం ఉంది, ఏ ముఖ్యమంత్రికి ఇంత గౌరవం ఉంది చెప్పండి. భయంతో నమస్కరించడం వేరు, భక్తితో నమస్కరించడం వేరు. కాబట్టి మా ఓబయ్య రెండు మాటలు ఆనాటి జ్ఞాపకాలు. పిల్లవాడిని బాగా తీర్చిదిద్దినావు, చాలా సంతోషం నాయన. ఇతర తల్లిదండ్రులు కూడా వీడిని ఆదర్శంగా తీసుకోవాలి.
అంటే మీరు చల్లని వేళ ఆహ్లాదకరమైన వాతావరణం అంటున్నారే అని, కానీ నా మనసుకు మాత్రం ఇది చల్లగా ఆహ్లాదకరంగా ఉంది కాబట్టి నేను ఆహ్లాదకరమైన వాతావరణం అంటున్నాను. నేను ఒక రెండు కొంతవరకు అంటే 10 నిమిషాలు నా టైం అలా నా అంటే పాత స్కూల్ ఏది ఉండిందో ఆ స్కూల్ గురించి, మా ఉపాధ్యాయుల గురించి కొంతవరకు చెప్పాలనుకుంటున్నాను. నేను 74, 75, 75, 76 సంవత్సరాల్లో 2 సంవత్సరములు ఇక్కడ చదివినాను, 6th 7th. తర్వాత వేరే అండి చదువుకున్నాను. అప్పుడు మా పాఠశాల ఎలా ఉండేదంటే, మహావృక్షాలైనటువంటి మామిడి మహావృక్షాలు, వాటి కింద ఒక పర్ణశాలన అనిపించేటువంటి కొట్టాలు, స్వచ్ఛమైన గాలి వెలుతురు వచ్చేటివి. మా బడి ముందర గుడి, అలాగే ఒకవైపు ఎప్పుడు నిండుకుండలా ఉండేటువంటి తటాకము, చెరువు, ఒకవైపు వరిమళ్ళు పచ్చని పైర్లతో పిల్లగాలు వీస్తూ పైరగాలు వీస్తూ చాలా ఆహ్లాదకరంగా ఉండేది. ఇంకొక వైపు మామిడి తోపు ఊరు. ఈ మధ్యలో మేము చదువుకునేవాళ్ళం.
రాయలేదు, హోంవర్క్ రాయలే. నేను లంచ్ చేసిన తర్వాత చూశాను. చూస్తే నా బుక్లో నేను సార్ రాసినది అయిపోయింది. ఇప్పుడు ఎలా చేయాలి నేను, సార్ అరుస్తారే, విపరీతమైన భయము, సార్ ఏమంటారో ఏమో అనుకుంటూ సరే అసలు రాయకుండా ఉండేదానికంటే ఏదో ఒక రకంగా రాసుకొని పోవడం మేలు కదా అనేసి నేనే నా సొంతంగా నేనే సార్ రాసినట్టు రాయాలా అని పైన రాసుకొని కింద 3 లైన్స్ రాసుకొని పోయినాను. పోయిన తర్వాత సార్కు చూపించినాను. చూపిస్తే ఎవరు రాసింది అని అడిగారు. సార్ సీరియస్గా అడుగుతుంటే నాకు భయము. సరే ఏమైనా కానీ ధైర్యంగా నేనే రాసినాను సార్ అన్నాను. సార్ ఒక్క క్షణం సైలెన్స్గా అయిపోయారు. అయిపోయిన తర్వాత అన్నారు, నువ్వు ఇప్పుడు గురువుని మించిన శిష్యురాలు అయినావమ్మా, ఎంత నీట్గా రాసినావు, చాలా బాగా రాసినావు, ఈ రోజు కూడా నేను మర్చిపోలేను.
చరిత్రలో ఒక టీచర్ గురించి ఇలాగా చెప్పిన వాళ్ళు ఎవరు లేరు అని. అంటే నేనేం కోరుకుంటున్నానంటే, నేను స్టూడెంట్గా ఏదైతే ఆశించినానో ఆ ఆశించిన ప్రతి అంశాన్ని విద్యార్థికి ఇప్పుడు అందిస్తూనే ఉన్నా మురళి, ప్రతి విషయాన్ని అందిస్తూనే ఉన్నా. ఈ రోజు వరకు కూడా మనం గమనిస్తే పిల్లల్లో మనం చాలా మంది ఉంటారు, చాలా మంది బాగా చదివే వాళ్ళు ఉంటారు. వాళ్ళని గుర్తించడమే, వాళ్ళని గుర్తించడం, వాళ్ళని పైకి తీసుకొని రావడం, మన సర్వీస్ మొత్తంలో కొంతమందినైనా ఒక ఉన్నత స్థాయికి తీసుకొని పోయే దాంట్లో మనం బాగా ముందుకు పోతున్నాం సార్. నేను నా మిత్రులతో అందరితో మాట్లాడాలని ఉంది, బయట కూర్చొని హ్యాపీగా మాట్లాడేస్తాం వాళ్ళందరితో. సార్ ఇట్లే మనం కంటిన్యూగా మాట్లాడతా, నేను కూడా ఎక్కువగా మాట్లాడతా. కాబట్టి సభకు సెలవు తీసుకుంటూ సార్కు ఆ రోజు మా శారీరకంగా, ఈ రోజు మానసికంగా.
మాట్లాడరు భయం భయం అంటేనే.
రాశులలో ఉన్నతమైనటువంటిది యొక్క మానవ జన్మ. ఈ జన్మలో మనకు దారి చూపించాలంటే గురువే ముఖ్యం. అటువంటి గురువులలో ఆనాడు గురువులు ఎవరు కూడా ఎవరిని తీసేయలేరు. ఎందుకంటే వాళ్ళ ఉపాధ్యాయ వృత్తే వాళ్ళకి సర్వస్వం కూడా. కాబట్టి వాళ్ళ వృత్తికి వాళ్ళు న్యాయం చేసేటువంటి వాళ్ళు. వాళ్ళలో ఇంకా మహా గొప్ప సాహితీవేత్త, ఎందుకంటే దేశ భాషలందు తెలుగు లెస్స అని కృష్ణదేవరాయలు గారు చెప్పినారు. ఎందుకంటే ఈ యొక్క సాహిత్యం ఉంటే మహా ఆనందం, ఆనందం అంటే ఆయుష్ పెరుగుతుంది. అటువంటి సాహిత్యవేత్తకు నిదర్శనమే ఈ యొక్క సరస్వతి మాతకు నిదర్శనమే మన ఈ యొక్క హనుమంతరావు సార్ గారు. అయితే నాకు ఒక్కరోజు మాత్రమే క్లాస్కి వచ్చినారు, ఆయన మళ్ళా ట్రాన్స్ఫర్ అయిపోయినారు. ఆనాడు మేము చదివేటప్పుడు మరి ముఖ్యంగా ఈ యొక్క పూర్వ విద్యార్థుల సదస్సుకు వాళ్ళకు ముఖ్యంగా మనము ధన్యవాదాలు తెలుపుకోవాల్సి ఉంది. విద్యార్థులందరికీ కూడా నా యొక్క నమస్కారములు.
మరి ఈ పాఠశాల ప్రారంభము నాటి నుండి కూడా మరి నేను సేకరించిన ఉపాధ్యాయుల జాబితా వారందరికీ కూడా స్వర్గంలో సుఖశాంతులు లభించాలని, వాళ్ళ ఆత్మశాంతికి ఒక్క నిమిషం మనము హృదయపూర్వకంగా మన యొక్క సాష్టాంగాలు సమర్పించి వారికి శ్రద్ధాంజలి ఘటిస్తాం. సర్వశ్రీ మైకేల్ Vedanayakam, Chennareddy, Raghavendrarao, Doraswamy, Raghuttamarao, Rebba Narasimhulu, Rosaiah, Madiraju Krishnamurthy, Nagesh, Urupindi Ramireddy, Sharma, MC Anjaneyulu, CV Ramanaiah, Suryanarayanarao, Reuben, Subbarayudu, Satyanandarao, Vasudevaiah, Adinarayana Reddy, Venugopal, Chidambaraiah, Gurappa, Gangisetty, R Venkata Subbaiah, Ghatikachalarao, Pandulingaiah Shetty, Kondareddy, Tirumalareddy, Obanna మన వాచ్మెన్, రామయ్య మన watchman, clerk Gopal, Babasaheb, Subhan Singh, Vasanthakumari, Pitta Krishnamurthy, TV Krishnaiah, Gumma Subbanna, Maccha Narayana, Singamsetti Venkatramaiah, Jabbar, Kalidasu Subrahmanyam. వీళ్ళందరికీ కూడా నాకు గుర్తున్నంత వరకు రాశాను నేను. వీళ్ళందరికీ కూడా స్వర్గంలో సుఖశాంతులు లభించాలని మౌనంగా ఒక్క నిమిషం. దివంగతులైన గురువులు అమర్ రహే, అమర్ రహే. దివంగతులైన గురువులు అమర్ రహే, దివంగతులైన గురువులు.